Hi friends, good evening. Welcome to Ramesh YouTube channel. Please subscribe. ఈ రోజు అయితే చూపించబోయే రెసిపీ వచ్చేసి కందిపప్పు బీరకాయ కర్రీ అండి. మీరు అందరికీ తెలిసి ఉంటుంది, కానీ మాస్టర్లు మేమైతే చూపిస్తున్నాను. ముందుగా అయితే అరగంట సేపు నానబెట్టుకున్న కందిపప్పులు, బీరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కలిపి వేసి విజిల్ పెట్టాలండి. విజిల్ పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా దాన్ని బాయిల్ చేసుకోవాలి. మనం బాయిల్ చేసుకు మూడు విజిల్స్ వచ్చేదాకా అయితే మనం విజిల్ చేసుకోవాలండి. విజిల్ చేసుకున్నాక మీకు ప్లేట్లో చూపించిన విధంగా పోపు దినుసులు అయితే మనం వేపేసుకోవాలి. ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని దానిలో మనం వెల్లుల్లిపాయలు వేపేసుకోవాలండి. అవి బాగా వేగాలి. వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. బాగా వేగి తర్వాత దాంట్లో ఎండుమిరపకాయలు వేసి అవి కూడా ఒకసారి తిప్పేసుకుని తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలండి. పోపు పెట్టేసుకొని అది బాగా వేపుకోవాలి. వేపుకొని పక్కన పెట్టేసుకొని ముందుగా మనం విజిల్ మూతను తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసేసండి. బాగా బాయిల్ చేయాలి. ఉడికాక అలా ఉడుకుతూ ఉంటుందండి. ఉడికినాక దగ్గర పడ్డాక దాంట్లో మనం బాగా ఉడకపెట్టేస్తామండి. ఉడకపెట్టేసాక దాంట్లో మనం అది పప్పు కర్ర ఉంటుంది కదండి, దాంతో మనం వచ్చేసి దాన్ని మ్యాష్ చేసుకుంటూ ఉండాలి. నా వాయిస్ అయితే ముందు వెళ్ళిపోతుంది, సారీ ఏమనుకోకండి. వీడియో తీయడం ఫస్ట్ టైం కదా. బాగా మ్యాష్ చేయాలండి. దాన్ని మ్యాష్ చేసి బాగా మెత్తగా అవుతుందన్నమాట. ఉడికిపోతే మెత్తగా ఆల్మోస్ట్ అయిపోతుంది. దాంతో ఒకసారి కలబెట్టేసుకుంటే అయిపోతుందండి. దీంట్లో ముందు మనం సిద్ధం చేసుకున్న తాలింపులు వేసేస్తే